నమస్తే అండి, నేను మీ ప్రశాంతి. ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే ఈ మెథడ్లో ఒకసారి ఇలా స్టిచ్ చేసుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఎక్కడ ముడతలు అనేవి లేకుండా నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మొత్తం ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ ఇలాగా జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా బ్యాక్ పార్ట్ జాయింట్ చేసుకునేటప్పుడు నెక్ అయితే ముందు స్టిచ్ చేసుకుని తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి ఇలాగా లైనింగ్ మీద స్టిచ్ వేసుకోవాలి. చాలా పలచగా ఉంది కదండి క్లాత్, కనిపిస్తుంది. బ్యాక్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పీస్ తీసుకోవాలి. ఇలా నీట్గా స్టెప్ బై స్టెప్ కుట్టుకున్నారంటే చాలా ఈజీగా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. నీట్గా ఇలా చుట్టూరు సమానంగా సర్దుకుంటూ ఇలా ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి. రెండో పీస్ కూడా అంతే. ఇలా నెక్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకోవాలండి. చుట్టూరు ఒక పావించ్ అనేది స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. గమ్ము కట్ట ఏం పెట్టక్కర్లేదండి, ఇలా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ అండి. నాకు హ్యాండ్స్కి అయితే చివరన చిన్నగా డిజైన్ వచ్చిందండి. దానికోసం ఇలాగా ఫోల్డింగ్ చేస్తున్నాను. లైనింగ్ని ఒక పావించ్ అనేది ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకుంటున్నాను. స్మాల్ హ్యాండ్స్ పన్నా అనేది చాలా తక్కువ వచ్చిందండి ఈ క్లాత్కి. అతుకులు బండి బాగా ఒరిజినల్కి బండి లైనింగ్కి బండి అండి. ముందు మనం జాయింట్లు వేసుకున్న తర్వాత ఈ రెండు జాయింట్ వేసుకోవాలి. ఇలా సమానంగా ఒరిజినల్ పైనుంచి స్టిచ్ వేసేసుకోవచ్చండి. పలచగా ఉంది కదా క్లాత్. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇంతే. ఇలా స్టిచ్ వేసుకుని చుట్టూరు ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా నీట్గా కట్ చేసుకోండి. అంతే, హ్యాండ్స్ అయిపోయి చూడండి ఇక్కడ మధ్యలో ఫోల్డింగ్ చేసి ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి అండి. షేప్ పట్టి కోసం ఇలాగా రెండు ఒకేసారి రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేస్తాయి. మధ్యలో వేస్ట్ క్లాత్ అనేది పెట్టి ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు తిప్పేసి ఒరిజినల్ పైన ఒక స్టిచ్ వేసుకోండి. లైనింగ్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేసేసుకోవచ్చండి. మనం ఫస్ట్ అయితే ఇవి ఇలా రెడీ చేసుకుంటే ఇప్పుడు చుట్టూరు ఉన్న ఎక్స్ట్రా పీస్ అంతా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఈ శారీ అనేది బాగా పల్చగా ఉంది, ప్లస్ జారిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పట్టీ అతుక్కోవాలి కదండి, దానికోసం ఇలాగా కలిపి స్టిచ్ వేసుకుని ఒకవైపు ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని దానిపైన ఈ పీస్ పెట్టి నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. నేను ఈ పట్టీ అతికిన తర్వాతే బ్యాక్ పార్ట్కి డాట్స్ అనేది వేస్తానండి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. రివర్స్ చేసి మళ్ళీ లైనింగ్ పీస్ మీద ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ చేసి దీన్ని రఫ్ కుట్ అనేది వేసుకోవాలండి. మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఈ కుట్ అనేది మనం విప్పేసుకోవచ్చు. ఇప్పుడు సగానికి ఫోల్డింగ్ చేసి డాట్స్ కోసం షోల్డర్ దగ్గర పట్టుకుని హాఫ్కి ఇలా ఫోల్డింగ్ చేయండి. మార్కింగ్ చేసుకోండి, లోపల బయట కరెక్ట్గా వచ్చేస్తాయి డాట్స్ అనేవి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసి మిషన్ హెడ్ ఉంది కదండి, ఆ హెడ్ ఎంత బార్ అయితే ఉందో అంతా మనం పెట్టుకుంటే కరెక్ట్గా 3 ఇంచులు అనేది వచ్చేస్తుందండి. విడిగా ఏం మార్కింగ్ చేసుకోక్కర్లేదు. ఇంకో సైడ్ కూడా సేమ్ ఇంతే. చివరన కొద్దిగా రఫ్ ఇచ్చేసి ఆ బ్లాక్ కలర్ ఉంది కదండి అక్కడ వరకు కరెక్ట్గా 3 ఇంచులు ఉంటుందండి ఆ పొడవు అనేది. అంతే, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని డాట్స్ ఆది బ్లౌజ్ తీసుకుని కొలుచుకోవాలండి. ఆది బ్లౌజ్ తీసుకుని కొలుచుకున్న తర్వాత మనం ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోవాలి. విడత అయితే 3 ఇంచులు వచ్చిందండి. డాట్ వెడల్పు 2.5, పొడవు 2.5. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మెయిన్ డాటే మార్కింగ్ చేసుకోవాలండి. తర్వాత దాన్ని చూసి మిగిలిన 2 డాట్లు మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మధ్యలో వచ్చేలాగా ఆమ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగు. ఇప్పుడు రెండో పీస్ కూడా పెట్టేసి ఇలా ట్యాప్ చేసామంటే దానిపైన మార్కింగ్ అనేవి పడతాయండి. దీన్ని మళ్ళీ ఒకసారి మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ సెపరేట్గా కొలవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, స్టిచ్ వేసుకున్న తర్వాత చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు షేప్ పట్టి అనేది ఖర్చు కనిపించకుండా వేస్తానండి. చూడండి, ఈ మెథడ్లో నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒరిజినల్ పైన ఒరిజినల్ పెట్టేయాలి. మెయిన్ డాట్ అనేది మిషన్ పాదం వైపు ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసి ఈ లైనింగ్ని ఒక పావు ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి ఖర్చు పైన పెట్టి నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకురావాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు కాజా పట్టీ అండి. కాజా పట్టీ కోసం ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ పట్టీ అనేది సెపరేట్గా ఏం కట్ చేయాల్సిన అవసరం ఉండదండి. మనం నెక్కకి పీస్ కట్ చేస్తాం కదా, దాన్ని నేను ఇలా ఉపయోగిస్తాను.
ఇలా చివరన కుట్టు వేసి ఫోల్డింగ్ చేసి చివరి వరకు ఇలా కుట్టుకోవాలి. తర్వాత కొంచెం రివర్స్ చేసి ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కింద వైపు కుట్టాలండి. మధ్యలో అనేది కాజాలు కుట్టుకోవాలి మనం. ఎక్స్ట్రా ఉన్న పీస్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇంకో పీస్ కూడా తీసుకుని డాట్స్ అనేది స్టిచ్ వేసుకోవాలి ఇలా. తర్వాత ఉక్స్ పట్టి వైపు చివరన కొంచెం రఫ్ ఇవ్వండి, గట్టిగా ఉంటుంది డాట్ అనేది. కొంచెం జాగ్రత్తగానే వేసుకోవాలండి, క్లాత్ అనేది జారిపోయి ఒరిజినల్ పైన స్టిచ్ పడకుండా ఉంటుంది. మనం నీట్గా ఒరిజినల్ లైనింగ్ కలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ పీస్ తీసుకోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ అనేది ఇలా షేప్ పట్టి ఒరిజినల్ పీస్ పైన బ్లౌజ్ ఒరిజినల్ పీస్ ఇలా పెట్టి ఒక పావించు ఖర్చుతో స్టిచ్ వేయాలి. రివర్స్ చేసి ఇలా ఫోల్డింగ్ చేయండి, అంతే. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా అలవాటు చేసుకుంటే ఇలా ఈజీగానే ఉంటుందండి, ఫస్ట్లో కష్టమైనా. ఇప్పుడు ఉక్స్ పట్టీ కోసం మనం కట్ చేసుకున్న పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసి జాయింట్ వేసుకోవాలి. రివర్స్ చేసి లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇటు రివర్స్ చేసి మొత్తం ఫోల్డింగ్ చేసి బ్యాక్ సైడు కింద నుంచి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి, అంతే అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదండి. షోల్డర్లు అనేది జాయింట్ చేసుకోవాలి. షోల్డర్లు ఇలా సమానంగా పట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలండి రెండు వైపులా. ఇటు కూడా అంతే సేమ్. ఇటు సమానంగా ఉన్నాయా లేదని చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇలా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేసుకోవాలండి. నాకు శారీలో అయితే వైట్ కలర్ వచ్చింది, అందుకని వైట్ కలర్ పీస్ తీసుకున్నాను. 1.25 ఇంచు వెడల్పుతో పీసులు అనేది తీసుకున్నాను. మనకి ఎన్ని అయితే కావాలన్నీ తీసుకునేలాగా క్రాస్గా జాయిన్ చేసుకోవాలండి. ఇలా నీట్గా క్రాస్గా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకుని ఒక సైడ్ కుట్టుకుంటాం కదండి, అలా కుట్టుకోవాల్సిన అవసరం లేకుండా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే బ్లౌజ్కి పీస్ అనేది జాయిన్ చేసేసుకుందాం.
తర్వాత థ్రెడ్ తీసుకుని చివరిని ఇలా ఫోల్డింగ్ చేయండి. చిన్న రఫ్ ఇచ్చేయండి. మధ్య మధ్యలో చిన్నగా టక్స్ ఇచ్చేయండి. ఇప్పుడు థ్రెడ్ తీసుకుని మధ్యలో పెట్టి మనం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఈ పైపింగ్కి నేను 12వ నెంబర్ థ్రెడ్ వాడానండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. అంతే అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ ఖర్చుని మనం ఈ పీస్ని ఖర్చు లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకి ఒక పని తప్పినట్టే చివరిన ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కదండి, ఆ పని ఉండదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా సమానంగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంతే, చివరి వరకు ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి పైపింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకుందాం. హ్యాండ్ అనేది ఇలాగ షోల్డర్ మధ్యలో పెట్టేసి ఇటువైపు కుట్టుకుంటూ రావాలి. ఎప్పుడైనా హ్యాండ్ అనేది మధ్యలో నుంచే కుట్టుకుంటూ రావాలండి, అప్పుడే నీట్గా వస్తుంది మనకి, ఏ ముడతలు లేకుండా. ఇటువైపు కుట్టాక ఇటు తిప్పి మళ్ళీ ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండో స్టిచ్ కూడా వేసేయండి, డబల్ స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత సైడ్ కట్స్ కోసం చూడండి, జాయింట్లకి హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి చిన్న రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఆర్మ్ లూజు ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇటు కూడా ఒక మార్కింగు, చివరి వైపు కూడా షేప్ పట్టీ దగ్గర ఒక మార్కింగు, నడుము దగ్గర కూడా ఒక మార్కింగు. ఇలా మార్కింగ్ వేసుకుని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఖర్చులు అనేది పై వైపుకు పట్టుకోవాలండి, అప్పుడే మనకు ప్లస్ మార్క్ బాగా వస్తుంది. సాగదీయకుండా ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మీకు ఎన్ని స్టిచ్చెస్ కావాలంటే అన్ని స్టిచ్చెస్ వేసుకోండి. నేనైతే 4 స్టిచ్లు వేసాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా నీట్గా కట్ చేసేసుకోండి. ఎప్పటికప్పుడు దారాలు కూడా నీట్గా కట్ చేసేసుకోండి.
అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. రెండో వైపు కూడా సేమ్ అంతేనండి. హ్యాండ్ అనేది షోల్డర్ పైన పెట్టేసి ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఇటువైపు సాగదీయకుండా ఇంకోవైపు కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్లు కూడా సేమ్ ఫస్ట్ అయితే ఎలాగా చేసామో అలా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.